హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉంటారులేండి, ఎందుకు బాగుంటారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు తమ్నేలు మీరు చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది కదా. ఏంటంటే కోళ్ళ గురించి అండి, అంతకుమించింది ఏముంది. సరే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మ్యాటర్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా ఫస్ట్ చేసేయండి. చేసేసి మొత్తం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేసి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఓకే, అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? కోడి కోడి తింటే ప్రాబ్లం అయిపోతుంది, కోడి తింటే దురదలు వస్తున్నాయి, కోడి తింటే అదేంటి హెల్త్ ఆయాసం వస్తుంది అని మొన్నటిదాకా కోడి తినని వాళ్ళు ఉన్నారు, తినేవాళ్ళు కూడా ఉన్నారు. అదొకటైతే, ఈ కోడి ఎప్పుడైతే బంద్ చేశారో అప్పుడు జనాలు రావడం కూడా తగ్గించేశారు. మీరు ఆ గమనించారా? ఇంటికి వచ్చే బంధువులు రావట్లా. మటన్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అండి మటను, వాయమ్మో! మటన్ తీసుకొచ్చి పెట్టే వాళ్ళమా మనము? ఏదో చిన్న చితక మనుషులమండి మనము. మనం మటన్ అంత ప్రిఫర్ చేయలేం. కాబట్టి యాడ చికెన్, ఇప్పుడు చికెన్ రోగాలు వచ్చినాయి కదా, మటన్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా అనేసి చికెను ఏదో చికెన్ పెట్టేస్తారు. వాయమ్మ వాళ్ళ ఇంటికి వద్దు స్వామి అనుకునే బంధువులు ఉన్నారు. రాకపోతే పోనీలే అనుకున్నాం. మొన్నటిదాకా బంధువులేమో మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని అన్నారు. ఎందుకు రమ్మంటున్నారు? చికెన్ తక్కువ రేటు ఉంది కదా, తినేసి వెళ్ళండి, రోగాలు తెచ్చుకోండి అని అనేసి అన్నారు. మేమైతే వెళ్ళిపోలేదు, మేమైతే పోమండి. ఎందుకు పోవాలి? ఏం మన ఇంట్లో తెచ్చుకొని మనం తినలేమా ఏంది? వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళాలా? వాళ్ళ ఇంటికి వెళ్ళి అదిగో రెండు ముక్కలు వేసాము, నాలుగు ముక్కలు వేసాము అని అంటారు. యాడ బర్డ్ ఫ్లూ, యాడ ఏమి ఫ్లూ ఉందండి? బాగా మంచి మేమైతే మంచిగా తినేసామండి చికెన్ అయితే
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మాత్రం, ఓకేనా? మీరు నిజంగా మీరు కూడా వెళ్ళారా? మీ అంటే చికెన్ తక్కువ రేటు ఉందనేసి మీరు కూడా వెళ్ళారా? అయినా చికెన్ మాత్రము భలే రేటు తగ్గిపోయిందండి. మటన్ రేట్ ఏమో హెవీగా అయిపోయింది. ఒక దాదాపు అంటే ఒక two nine hundred thousand rupees అనుకోండి. మామూలుగా యాజ్ యూజువల్గా ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది అనుకోండి కిలో చికెన్, మటను థౌజండ్ అయిపోయింది. చికెన్ మాత్రము బా పికిల్స్ పెట్టుకునే వాళ్ళు ఎంతమంది పికిల్స్ పెట్టుకున్నారు, తినేవాళ్ళు ఫ్రైలు రోస్ట్లు బస్ కుమ్మేశారు. కానీ వాళ్ళకి ఏం కాలేదు. మరి అందరికి ఎందుకు ఇది పెద్ద అపోహ అండి అంతేను. కానీ బ నిజంగా మన బంధువులు చూసారా, వాయమ్మో చికెన్ రేట్ తగ్గిందని ఇంటికి పిలిచే బంధువులు ఎక్కువైపోయారు. మీరు మాత్రం వెళ్ళకండి. ఇప్పుడు వెళ్ళండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా పిలుస్తున్నారా? ఎవరు పిలవరు. ఎందుకు? ఏమి రోగం లేదు, కోళ్ళకేం రోగం లేదు ఏం లేదు అనేసరికి ఇప్పుడు బాగా హ్యాపీ. ఇప్పుడు ఎవరు ఒకరైనా ఫోన్ చేస్తున్నారా? మిమ్మల్ని పిలిచారా లేదు చెప్పండి, మీరే చెప్పండి. పిలవలేదు కదా. ఎందుకు పిలవలేదు? చికెన్ రేటు మళ్ళీ ఇప్పుడు పెరిగింది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది కిలో. అందుకోసం అనేసి పిలవట్లే మనల్ని. చూసారా? అందుకే మనం కూడా వెళ్ళకూడదు. మనం మన ఇంట్లో తెచ్చుకొని మనం హ్యాపీగా మెక్కేద్దాం చికెన్, ఓకేనా? అలా ఉండాలి. ఇంకోటి నేను ఏమన్నా అంటే, సరే మా ఇంటికి వస్తున్నారు బంధువులు అని చెప్పా. బంధువులు ఇంటికి వచ్చేటప్పుడు నాకున్న దాంట్లో ఏ కూరగాయలో ఆకుకూరలు వండి పెడతాను కదా. ఓయమ్మా వద్దంట, నాకు మటనే కావాలంట. మటన్ ఏం వీళ్ళకు, మనం పోతే మటన్ తెచ్చి పెడుతున్నారు ఏమన్నా, మనం ఎందుకు పెట్టాలి? అందుకోసమే నేను మటన్ లేదు ఏం లేదు అని చెప్పేసాను. ఇప్పుడు సరే అయిపోయినాయి కదా చికెన్ తీసుకొస్తా అంటే వామ్మో చికెన్ వద్దామన్నారు. తీరా ఇప్పుడు అయిపోయాక ఏమంటున్నారు తెలుసా, సరేలే అయితే నేను మీ ఇంటికి వస్తున్నా, ఇప్పుడు హాలిడేస్ వచ్చేసినాయి కదా, నేను మీ ఇంటికి వస్తున్నాను, మంచిగా నాకు బాగా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందాం అనుకుంటున్నాను అని అన్నారు. మేమెందుకు మేమెందుకు అంటే చికెన్ ఏమో రేట్ తక్కువ ఉన్నప్పుడు రాండి రాండి, దానికి రోగాలు ఉన్నప్పుడు రండి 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 అని పిలిచిన వాళ్ళు ఇప్పుడేమో హాలిడేస్కి మేము వస్తున్నామంటే లేదు మేము వేరే దగ్గరికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం అంటే మేమేమి అంటే ఇప్పుడు చి వాళ్ళు చికెన్ చూసే మనం వెళ్తామా? ఓ అబ్బో ఈ చికెన్ మన ఇంట్లో మనకు దొరకక, లేకపోతే ఏమి మన దగ్గర పైసలు లేకనా? చూసారా ఎట్టున్నారో అసలు జనాలు, చిచ్చి మరీ దారుణంగా. సరే రండి నేను కూరగాయలు మా ఇంట్లో ఉన్న కూరగాయలు నేను వండి పెడతానంటే వద్దంట. ఆహా లేదులేండి నేను రాములేండి, రాములేదు నందిని నేను మేము రాములే అని అంటారు. చూసారా ఎంత దారుణం అయిపోయారు. మటనేనా, మటన్ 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 మటన్, ఎప్పుడు మటనా? మటన్ ఎంత కాస్ట్ ఉంది, ఛీ. ఏమన్నా చెప్తే ఓయమ్మా దీని నోరు మామూలు నోరా, దీని ఇది అంతా ఇది చెప్పినట్టే వింటారు అది చెప్పినట్టే వింటారు అనేసి మళ్ళీ ఇదొక మాట. ఏమనకూడదు అసలు. ఏమన్నా అంటే మాత్రం అంతా ఇంట్లో వీళ్ళదేలే, అంతా ఇది ఇందేలే నడుస్తుండేది అని అంటారు. అంటే సరేనా, హ్యాపీగా సమ్మర్ హాలిడేస్లో ఎంజాయ్ చేయండి. అందరు పెట్టిన చికెన్లు మటన్లు ఫుల్గా కుమ్మేసేయండి. నిర్మోహమాట మాత్రం పడ పడమాకండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మొన్నటి వరకు రోగాలు వచ్చినాయి రోగాలు వచ్చినాయి అన్నారు. ఏ రోగం రాలేదులేండి, ఊరికే లేనిపోని అపోహలు. సరేనా, హ్యాపీగా ఎంజాయ్ చేయండి సమ్మర్ హాలిడేస్ని అయితే. Okay bye. మీరు నా వీడియో ఎలా ఉందని చెప్పేసేయండి. మీరు మాత్రం వీడియో మాత్రం ఎలా ఉంది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? ఉంటాను, బాయ్. తినండి చికెను. Bye friends.